Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ మనం బాస్మతి రైస్తో పనసకాయ బిర్యానీ చేసుకుందామండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మొన్న రైతు మార్కెట్కి వెళ్తే అక్కడ ఉన్నాయండి పనసకాయ. అప్పుడే కొట్టున్నారు వాళ్ళు, అందరూ తీసుకుంటున్నారు, నేను తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. పెద్ద పెద్ద ముక్కలు కొట్టారండి. వాళ్ళని అడిగాను ఇలాగే చేసుకోవాలా అంటే, మీరు కర్రీ అయితే చిన్న ముక్కలు చేసుకోండి, పలావుకు గట్టా బిర్యానీ చేసేలాగుంటే అలా ఉంచేసుకోమన్నారు. వాళ్ళే పసుపు వేసేసి ఇచ్చేసారు. వండే ముందు మాత్రం కొంచెం మజ్జిగలో నానపెట్టుకొని చేసుకోమన్నారు. నేను బాస్మతి రైస్ కడిగేసుకున్నాను, కడిగి నానపెట్టేసుకున్నాను. ఎంతోసేపు అక్కర్లేదండి, ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఫస్ట్ బియ్యం నానపెట్టేసుకుంటే మనం ఉల్లిపాయలు టమాటాలు అవి తరిగేసుకునేటప్పటికి నానిపోద్ది. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అలా తరిగేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకుందామండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. చాలాసార్లు ఫంక్షన్లో తిన్నాను కానీ అండి చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. గిన్నె వేడెక్కిందండి, ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. తెలుసు కదా మనకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఏ ఏ కూర చేసుకోవాలన్నా కొంచెం ఫస్ట్ నూనెలో వేపుకోమన్నారండి. వేపేసుకొని తీసేసి మనం అప్పుడు పలావ్ చేసుకున్నా కర్రీ చేసుకున్నా బాగుంటుందంట. అంటే మనకు కొంచెం జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు పోద్దంటండి ఆయిల్లో వేపినప్పుడు. వాళ్ళే చెప్పారు పాపం ఎలా వండాలండి అంటే కూడా వాళ్ళే చెప్పేశారు. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే మా బ్లాకే అరుస్తుందండి. ఎప్పుడైనా సరే నేను వీడియో స్టార్ట్ చేస్తాను, మా బ్లాక్ అరుస్తుంది. పక్కన కాయగూరలు వెళ్ళకూడదండి, ఎవ్వరు వెళ్ళకూడదు, అలా అరుస్తూనే ఉంటుంది ఎవరు వెళ్ళినా కూడా. అలా నిలబడకూడదండి మా గుమ్మంలో. పాపం దానికి ఏం తెలుసులే నేను వీడియో తీస్తున్నానని. కాకపోతే మంచి మనకు సెక్యూరిటీ ఉంటుందండి మా బ్లాక్కి మాత్రం. మరీ నల్లగా వేపేయకూడదండి, మనకు మామూలుగా కొంచెం రెడ్డిష్గా వచ్చేస్తుంది కదా, అప్పుడు కట్టేసుకోవాలి. మళ్ళీ నల్లగా వేపినా కూడా మనకు పలావ్ చేస్తాం కదా, బిర్యానీ చేసినప్పుడు దాన్ని చెదిరిపోతాయంటండి. చూసారా కలర్ మారింది కదా, ఇప్పుడు తీసేసుకుంటామండి. ఇవి అర కేజీ పనసకాయ ముక్కలండి. వాళ్ళే చెప్పారు అర కేజీకి అర కేజీ వేసుకుంటే బాగుంటాయమ్మా, టేస్ట్ బాగుంటుంది అన్నారు. అందుకని అర కేజీ బాస్మతి రైస్, అర కేజీ ఈ ముక్కలండి. కానీ కొంచెం ఆవిరికి ఉడికిపోయినట్టు ఉడికిపోయాయండి, మెత్తగానే ఉడికిపోయాయి అలా ఏపంగానే. ఇప్పుడు అదే నూనెలో మనం దాల్చిన చెక్క, పువ్వు, మసాలా సామాన్లు అన్నీ వేసేసుకుంటున్నాం అండి. మనం పలావ్ ఎలా చేసుకుంటామో ఇంక ప్రాసెస్ అంతా ఇంకా అలాగే అండి.
కాకపోతే ఆ ముక్కలు మాత్రం ముందు వేపి తీసేసుకోమన్నారు, అలా తీసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటామండి అందులోనే. మనం పలావ్ చేసుకుంటాం కదా, ఇంకా సేమ్ అలాగే. కానీ బిర్యానీకి నేను ఒక నాకు తెలిసింది చెప్తున్నానండి. ఉల్లిపాయలు మనం ఏ కలర్లో వేపుకుంటామో బిర్యానీ ఆ కలర్కి వస్తుంది. తెల్లగా ఉన్నప్పుడు కానీ మనం అల్లం వెల్లుల్లి పేస్టు టమాటాలు వేసేసామనుకోండి, తెల్లగానే ఉంటుంది బిర్యానీ. మనకు కొంచెం కలరు మా చూసారా, ఆ కలర్ వచ్చిందనుకోండి బిర్యానీ మనకు ఆ కలరే వస్తుంది. చూడండి కావాలంటే. నేను మాత్రం బాగా అబ్జర్వ్ చేశాను అది. ఉల్లిపాయలు వేగిపోయాయండి, టమాటాలు వేసేసుకుంటున్నాను. మనము చికెను ఎలా నానపెట్టుకుంటామండి అలా నానపెట్టుకోటి చేసుకోవచ్చంట. కానీ వాళ్ళు ఎలా చెప్పారో అలా చేద్దాం ఈసారి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కదా, అసలు ఎలా వస్తుందో చూద్దాం. ఒకసారి ఇది బాగా ట్రై చేసి బాగా వచ్చిందంటే మనం అది అలాగ కూడా ట్రై చేద్దాం ఇంకొకసారి. మా అమ్మ వాళ్ళు చేసి బాగా వచ్చిన తర్వాత వీడియో పెట్టచ్చు కదా ఇంకొకసారి అన్నారు. ఏమో చూద్దామండి, బాగా వస్తే మళ్ళీ వీడియో మిస్ అయిపోద్ది కదా, అందుకని. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. నాకు చికెన్ బిర్యానీ ఎంత ఇష్టమో పనసకాయ బిర్యానీ కూడా అంతే ఇష్టం అండి. చాలా బాగుంటుంది. నేను ఫంక్షన్లో అయితే చాలాసార్లు తిన్నాను. ఇది ట్రై చేయడం మాత్రం ఫస్ట్ టైము. కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి ఒక ఐదు నిమిషాలు. దాన్ని మూత తీసి చూస్తే అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా కలిపేసుకుందాం. మనం చికెన్ లాగా ఇది నానపెట్టలేదు కదా, ఉప్పు పసుపు కారం అందులో వేసేస్తాం కదా మనం చికెన్ అయితే. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. ఉప్పు పసుపు కారం వేసేసుకుందాం. పసుపు ఆల్రెడీ వాళ్ళు వేసి ఇచ్చేస్తున్నారు. ఉప్పు అయితే చూసేసుకోండి, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం వేసాను. పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కదా మనం ఆల్రెడీ, ఒక స్పూన్ కారం వేసానండి. ఉప్పు కారం కావాలంటే మళ్ళీ చూసేసుకుందాం మనం. పసుపు కొంచెమే వేస్తున్నాను, ఆల్రెడీ వాళ్ళు ముక్కలకి వేసి ఇచ్చేసారు కదా, అందుకని కొంచెమే వేస్తున్నాను. ఇందులో కొంచెం మీగడ పెరుగు వేసుకుంటామండి. చాలా టేస్ట్ ఉంటుందండి బిర్యానీకి మీగడ పెరుగు వేసుకుంటే. ఓ మూడు స్పూన్లు మీగడ పెరుగు వేసుకున్నానండి. మనం మామూలుగా అయితే చికెన్లో వేసి నానబెట్టుకుంటాం కదా, ఇందులో వేసేస్తున్నానండి. పెరుగేసి మొత్తం కలిపేసుకుందామండి. కొంచెం కారం వేసాం కదా, మనకు అడిగంటినట్టు ఉంటుంది. మొత్తం కలిపేసుకుందాం.
కలిపేసి మనం ముందుగా పనసకాయ ముక్కలు నూనెలో వేపుకున్నాం కదా, అవి వేసేసుకుందామండి. ఇందులోనే వేసి ఉప్పు కారం దానికి పట్టేలాగా కలిపేసుకుందామండి. కానీ చూడడానికి మాత్రం చికెన్ కర్రీ లాగా ఉంది కదండి. మరి టేస్ట్ చూద్దాం ఎలాగుంటుందో. మనం బయట అయితే టేస్ట్ చేసాం కానీ మనం ఎప్పుడు ఇంట్లో చేయలేదు కదా, చూద్దాం ఎలా వస్తుందో. కొత్తిమీర వేసేసుకుందామండి. కొంచెం పుదీనా వేసి కలిపేసుకుందామండి. కానీ కలిపేటప్పుడు మనం చిన్నగా కలపండి. అవి ఆల్రెడీ మనకు నూనెలో మగ్గిపోయి ఉన్నాయి కదా, మళ్ళీ మనం ఎసరు పోసి ఉడకపెడతాం కూడాను. అలా కలిపేసుకొని మనం ఉప్పు కారాలు అవన్నీ పడతాయండి. మనం మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు చాలు. పెట్టేసి తీసేసుకుందాం. బాగా మగ్గిపోయాయండి. ఉప్పు పసుపు కారం బాగా ముక్కలు పట్టేసింది. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ అండి, అరచెక్క నిమ్మకాయ అలా పిండేసుకుందాం. ఇందులోనే మనం గరం మసాలా వేసేసుకుందామండి. కొంచెం ఒక రెండు స్పూన్లు గరం మసాలా వేసేసుకుందాం. అవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇవన్నీ వేసేసి కలిపేసుకొని మనం బాస్మతి రైస్ నానపెట్టాం కదా, మనం నానపెట్టేటప్పుడు అండి ఒక గ్లాసుకి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. నానపెట్టేసేటప్పుడు ఇంకా మళ్ళీ కొలత వేయక్కర్లేదు, మనం ఆ నీళ్ళు అలా వంచేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ చెప్తున్నాను, ఒక గ్లాసుకి ఒకటిన్నర గ్లాసు నీళ్ళండి. అలా నీళ్ళు వేసేసి మనకు బాగా కలిపేసి ఉప్పు కారాలు ఏంటంటే ఇప్పుడే చూసేసుకుంటామండి. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఎసరు మరిగిపోయింది చూడండి. మనం ఆల్రెడీ నీళ్లు ఓడ్చి పెట్టేస్తున్నాం కదండి బాస్మతి రైస్, అవి వేసేసుకుందాం. మనం బియ్యం నానపెట్టేటప్పుడే కానీ కొలతేసి నీళ్ళు వేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొలత ఎక్కర్లేదు మనం. అలా అంతా బియ్యం అన్నీ వేసేసుకొని కలిపేసుకుందామండి. అసలు గరిటె మనం స్లోగా అలా కలిపినట్టు కలపాలండి. ఆ బియ్యం ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కదా, విరిగిపోతాయండి. స్లోగా అలా మెల్లగా అలా కలిపి మనకు ఉప్పు కారం తక్కువ ఉంటే చూసేసుకుందాం. ఉప్పు చూస్తున్నానండి, కొంచెం ఉప్పు తక్కువైంది, జస్ట్ ఒక అర స్పూను. ఎందుకంటే మధ్యలో కలపడానికి లేదు కదా, ఇప్పటికైతే కరెక్ట్గా సరిపోయింది. ఉడికిన తర్వాత కొంచెం తగ్గుద్ది కదా మనకు, అందుకని కొంచెం అర స్పూన్ అండి, ఎక్కువ కాదు, ఒక అర స్పూన్ ఉప్పు వేసేసుకున్నాను. కలిపేసుకొని మెల్లగా కలపాలండి. మనం స్పీడ్గా కలిపామంటే మళ్ళీ బియ్యం విరిగిపోతాయండి, బాగోదు. మెల్లగా కలిపేసి మూత పెట్టేసుకుందాం.
ఒక్కసారి చూద్దామండి అసలు ఎలా వచ్చిందో. సూపర్గా వచ్చిందండి. కలర్ అయితే మనం చాలా బాగుంది. మెల్లగా అలా కలుపుకుందామండి. అడిగేమన్నా అంటిందేమో చూద్దాం. బాగుందండి. రైస్ కూడా ఇంకా జస్ట్ కొంచెం ఉడకాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. కొంచెం నెయ్యి వేసేసి, ఒక రెండు స్పూన్లు నెయ్యి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఆల్రెడీ మనం తాలింపులో వేసేస్తున్నాం కదా, దీని మీద కొంచెం జస్ట్ అలా మెల్లగా అనేసి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను దమ్ పెడతానండి, దాన్ని నవ్వకండి. అది నిలువు గిన్నెలో నీళ్ళు పట్టుకుంటామండి మేము, అది పెట్టేస్తాను. ఒక్కోసారి బిందె పెట్టేస్తానండి. బిందె సొగటికి నీళ్ళు ఉంటే బిందె పెడతాను. బిందె నిండా నీళ్ళు ఉన్నాయి, ఇది పెట్టేసాను. మనం ఏది పెట్టామా అని కాదు, వెయిట్ పెట్టామా లేదా అని చూద్దామండి ఒకసారి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. కలర్ అయితే మాత్రం సూపర్గా వచ్చిందండి. చూసారు కదా, ఇంకా టేస్ట్ చేయలేదు. కలర్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. రైస్ కూడా చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం ఒకటికి రెండు వేసుకుంటే ముద్ద అయిపోద్దండి. మనం నానపెట్టేస్తాం కదా బియ్యం, అది కూడా లాగేసుకుంటుంది కాబట్టి మనకు పొడి పొడిగా వస్తుంది. ముక్క కూడా చెదరలేదండి, చాలా బాగా వచ్చింది. మూత పెట్టేసుకున్నాము, టేస్ట్ చేద్దామండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్. నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను కానీ పనసకాయ బిర్యానీ ఇదే కదా ఫస్ట్ టైం చేయడం. బాగానే వచ్చిందండి. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందండి, చెదరలేదు, ఉడకడం మాత్రం మెత్తగా ఉడికిందండి. మీరు కూడా టేస్ట్ చేయండి ఎలా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మన చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో అలాగే ఉంది సేమ్. నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి ఈ బిర్యానీ. రైతా వేసి కొంచెం టేస్ట్ చేయండి. రైతా లేకపోయినా కూడా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.